సో రైతు సోదరులకు నమస్తే అన్న. మనం ఇంతకుముందు మన పొలాల్లో రాళ్ళు ఎక్కువ ఉంటే గన కూలోళ్ళు పెట్టాలంటే ఎక్కువ ఖర్చు అవుతుంది, ఇట్లాంటి రాళ్ళ మిషన్లు వచ్చినాయని చెప్పేసి ఒక వీడియో పెట్టినాము. సో అలాంటి రాళ్ళ మిషన్ ఇవాళ మన పులివెందుల్లోని ఇక్కడ బెస్తవారిపల్లి దగ్గర తోట పక్కనే ఉంటుంది. రైతు పెద్దయినా పెద్దయినా మీ పేరు పెద్దయినా?
నా పేరు రమణారెడ్డి, బెస్తవారిపల్లె.
ఊరు పెద్దయినా మీది? బెస్తవారిపల్లెలో రమణారెడ్డి అన్న వాళ్ళ తోటలోకి అయితే వచ్చినాయి. అన్న వాళ్ళు ఇక్కడ పామాయిల్ తోట అయితే పెట్టినారు. పెద్ద ఇది మొత్తం ఎంత ఉంది?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు ఉంది. సో దీంట్లో మామూలుగా మీరు కింద స్క్రోల్ అయితే ఉంటుంది, వీడియోలో చూడండి, రాళ్ళు చాలా ఉన్నాయి. ఈ రాళ్ళు ఎత్తాలంటే మనకు మినిమం ఒక వంద మంది కూలోళ్ళన్నా పడతారు. సో టైం కూడా ఎక్కువ పడుతుంది, ఒక పది రోజులు టైం పడుతుంది. అలాంటిది ఇలాంటి మిషన్తో ఒకే రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఒకే రోజు మినిమం ఒక ఏడు ఎనిమిది గంటల్లో ఎత్తేయచ్చు. సో అలాంటి మిషన్లు ఇప్పుడు మనకు అందుబాటులో వచ్చిన టెక్నాలజీని ఉపయోగించి వ్యవసాయం చేసిన ఈ పొద్దు రైతులు అనేవాళ్ళు బాగుపడుతున్నారు. లేకపోతే ఉన్నది ఉంచుకుంటుంది, మొత్తం అన్నీ పోతాయి. కాబట్టి సో పెద్ద వాళ్ళు మన వీడియో అలాంటి వీడియోను చూసి ఇలాంటి రాళ్ళ మిషన్ అయితే ఇక్కడ పిలిపించుకున్నారు. సో ఈ రాళ్ళ మిషన్కి సంబంధించి అన్న ఇక్కడ ఉన్నాడు. అన్న మీ పేరున,
నా పేరు ఆదిశేఖర్ రెడ్డి, ప్రసన్నాయపల్లి, రాప్తాడు మండలం, అనంతపురం జిల్లా.
ఊరునా మీది? సో అనంతపూర్ జిల్లా నుంచి అన్న అయితే ఇక్కడ ఇవాళకు వచ్చాడు. అన్న ఇది మామూలుగా ఎకరాల ప్రకారం తీసుకుంటారా, గంటల ప్రకారం తీసుకుంటారా?
గంటల ప్రకారం తీసుకుంటాం.
ఎంత అన్న గంటకు?
రెండు వేల ఐదు వందలు.
అదన్న గంటకు రెండు వేల ఐదు వందలు అంట. మనకు అంటే రైతులకు రెండు వేల ఐదు వందలు ఇవ్వచ్చు అట్లా వీళ్ళకు?
ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
అంటే మామూలుగా కూలీల్లో వచ్చే ఎంత అవ్వచ్చు? మామూలుగా మూడు ఎకరాలకు కలిపితే కూలీలు ఎంతమంది పడతారు?
నూరు మంది దాకా పడతారు.
నూరు మంది దాకా పడతారు. నూరు మందికి మనం మినిమం మూడు వందలు కూలీ ఇవ్వాల. వంద మంది కూలోళ్ళు పది రోజులు చేయాల్సిన పని ఒకే రోజులో ఒకే మిషన్ చేస్తుంది. దీనికి ఒక ట్రాక్టర్ పిలుచుకోవాలి. మనకి దగ్గర అన్లోడ్ పాయింటింగ్ ఉంటే కనుక ఒక ట్రాక్టర్, అది వచ్చేసి రోడ్ బాడికి పిలుచుకుంటారు. ఈయన మన ట్రాక్టర్ డ్రైవరు. ఎంత నా రోజు బాడిగా?
నాలుగు వేల ఐదు వందలు.
సో ఇది రోజు బాడిగ నాలుగు వేల ఐదు వందలు. మనకు మూడు ఎకరాలు కలిపి అంటే మొత్తం ఇది ఎన్ని గంటలు రావచ్చు?
మూడు గంటల నుంచి ఎకరా వచ్చేసి రెండున్నర గంటల నుంచి నాలుగు గంటల వరకు వస్తుంది ఒక ఎకరా.
ఓకేనా.
మూడు ఎకరాలు కలిసేసి పది గంటల నుంచి పన్నెండు గంటల దాకా వస్తుంది.
ఇప్పుడు మన తోటలో ఈ తోటలో ఈ రాళ్ళను బట్టి మీరు ఎంత రావచ్చు అని చెప్పుకోవచ్చు?
పది గంటలు అట్లా రావచ్చు.
సో పది ఇలాంటి రాళ్ళ మిషన్లు ఉన్నప్పుడు మీ తోటలో కూడా రాళ్ళు ఎక్కువ ఉంటే కనుక సో ఇలాంటి రాళ్ళ మిషన్లు పిలుచుకోండి, చాలా సింపుల్గా పని అయిపోతుంది. దీనికి మనం చేయాల్సిన పని ఏంటంటే మన భూమి గట్టిగా ఉంటే కనుక వీళ్ళు ఫస్ట్ ఏడు మెరకలు పడుతున్నారు రాళ్ళన్నీ తేలడానికి. సో అలా పట్టినప్పుడు మనకి ఈ మిషన్కు కింద ఇవి ఉంటాయి కదండి, రాడ్లు ఉంటాయి కదా, ఆ బ్లేడు బ్లేడ్ అనేది గుంటక మాదిరి లోపలికి దిగి ఆ రాళ్ళన్నీ మిషన్తో వెనక్కి ఈ తొట్టిలో కొడుతుంది.
బ్లేడ్ ఉంది, మన గుంట బ్లేడ్ ఉంది.
వెనక కనపడుతుంది కదా, ఈ తొట్టిలో కొడుతుంది. ఈ తొట్టి నిండిన తర్వాత మనకి ట్రాలీలోకి వేసుకుంటే ట్రాలీ పక్కన అక్కడ సైడ్ అంతా వదిలిపెట్టి వస్తుంది. సో మనకు మొత్తం ముగ్గురు మనుషులు, ఒక ఏడు మడకల ట్రాక్టరు, ఒకటి ట్రాలీ ట్రాక్టరు, ఒక మిషన్ మాత్రమే పనిచేస్తుంది. మన రైతులు అనేవాళ్ళు గట్టు మీద కూర్చొని వాళ్ళకి చూస్తూ ఉంటే అసలు నా మామూలుగా ఇప్పుడు ఈ మిషన్ ఉంది కదా, ఈ మిషన్లో కూడా మళ్ళీ రకాలు ఉంటాయి, అవి ఉన్నాయి.
రకాలు ఉన్నాయి. ఇప్పుడు వేరే మిషన్ ఉంది, మూడు బకెట్లు పోయాల ట్రాక్టర్కి. నా నాలుగు బకెట్లు పోసేది ఉంది, మూడు బకెట్లు పోసేది ఉంది. మాది వచ్చేసి రెండు బకెట్లు పోస్తే ట్రాక్టర్ ఫుల్ అవుతుంది
మనకు ట్రాలీ ట్రాక్టర్కు నాలుగు బకెట్లు పోసే తొట్లు ఉంటాయంట ఇలాంటివి. సో ఇది వచ్చేసి రెండు తొట్లు పోసేనే ట్రాలీ నిండుతుంది అంటున్నారు. టైం కూడా తొందరగా ఆదా అవుతుంది.
తొందరగా. ఇప్పుడు బకెట్ ఎత్తి దించే లోపల ఐదు నిమిషాలు పడుతుంది. ఇప్పుడు మనకి రెండు నాలుగు బకెట్లు పోసేకి ఇరవై నిమిషాలు పడుతుంది. ఇది మనకి పది నిమిషాల్లో అయిపోతుంది అన్లోడింగ్.
అంటే ఆ టైమింగ్ కూడా రైతుకే పడుతుంది.
అది అన్లోడ్ చేసే టైం కూడా రైతుకే పడుతుంది.
సో కాబట్టి ఇలాంటి పెద్ద తొట్లు ఉన్న మీరు రాళ్ళెత్తి మిషన్లు పిలుచుకుంటే టైం కలిసి వస్తుంది, మనకు డబ్బులు కూడా ఆదా అవుతుంది. సో పెద్ద మీరు పొద్దున్న నుంచి చూసారు కదా, ఈ మిషన్ రాళ్ళు బాగానే ఎత్తుతుంది.
బాగా ఎత్తుంది.
అంటే మీ అంటే మీరు నాకు తెలిసి మీది నలభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంటుంది వ్యవసాయము. మీరు వ్యవసాయం చేసినప్పుడు మేము ఇంకా పుట్టింటాము, అప్పుడు రాళ్ళు మనుషులతో ఎత్తేవాళ్ళారు కదా.
మంతలో ఇదే సులభం, ఇదే సులభం, చాలా సులభం.
అది సులభం ఉంది, ఇది సులభం ఉంది, ఇదే సులభంగా ఉంది. సో పెద్ద ఓ పెద్దనా, ఈ మిషన్లు ఉన్నాయని మీకు ఎట్లా తెలుసు పెద్ద?
ఈయనకు అడ్రస్ అడ్రస్ ఫోన్ నెంబర్ ఇచ్చినాడు. ఇక్కడ వచ్చింది, ఈ ఏరియాకి వచ్చినది. అప్పుడు చిన్న మిషన్ అది, ఇప్పుడు పెద్ద మిషన్ ఇది.
ఓకే పెద్దనా, బాగుందంటారు పనితనం.
బాగుంది, చేయించుకోవచ్చు.
ఎవరైనా రైతులు చేయించుకోవచ్చా చెప్పు? మన రైతులు అంటే మనలాంటి రైతులు చాలామంది రాళ్ళు తోటల్లో ఉంటే ఇబ్బంది పడుతుంటారు, సేద్యాలు చేసినా ఏదైనా పంటలు పెట్టాలన్నా కూడా.
కష్టం.
సో అలాంటి వాళ్లకు ఈ మిషన్
ఇది చాలా చాలా పని బాగా చేస్తుంది, ఇది బాగా ఉపయోగం, ఏం ఇబ్బంది లే.
బాగా ఉపయోగపడుతుంది, వాడుకోవచ్చు. సో కాబట్టి పెద్ద మీకు మనకు మామూలుగా ఈ మూడు ఎకరాలైనా ఇంకా వేరే ఏమైనా ఉందా?
ఇంకా అది అరటి చెట్లు, ఇంకా ఆ పొలం ఉన్నది, పన్నెండు ఎకరాలు ఉంది.
అబ చెట్లు. ఓకే, అంటే రాళ్ళు వాళ్ళ ఆదాయాలలో కూడా ఉన్నాయి ఇట్లే
ఉన్నాయి ఉన్నాయి, ఏరిలే ఇంకా ఎరాల ఎరాల
ఈసారి ఏరాల. సో కాబట్టి పెద్ద ఆయన ఆల్రెడీ ఇప్పుడు వర్క్ చేపిస్తున్నాడు. కింద వీడియోలో స్క్రోల్ అవుతుంటుంది చూడండి మీరు. రాళ్ళు ఉన్న పొలంకు రాళ్ళు ఇది మిషన్ ఎత్తిన పొలంకు ఎంత డిఫరెన్స్ ఉందనేది మీరు ఒకసారి చూడండి. అన్న మామూలుగా ఈ మిషన్ అంటే సైజు అంటే ఏ సైజు నుంచి ఏ సైజు వరకు రాళ్ళు ఎత్తుతుందన్నా?
మనకు వచ్చేసి ట్వంటీ ఎంఎం నుంచి ట్వంటీ ఎంఎం వస్తుంది, జారిపోతుంది. వాటి నుంచి పదికి పదకొండు కేజీల వరకు కూడా వస్తుంది.
సో చూస్తున్నారు కదా, మనకు ఈ సైజు రాళ్ళ దగ్గర నుంచి ఈ సైజు రాళ్ళ వరకు అనేది మిషన్ ఎత్తుతుందంట. నా ఇప్పుడు మామూలుగా మనకు అన్లోడింగ్ పాయింట్ తోట గట్టుగా ఉన్నది అనుకో, ట్రాక్టర్ అవసరం ఉండదు కదన్నా?
ట్రాక్టర్ కంపల్సరీ పెట్టుకోవాలన్న, టైం చాలా లేట్ అవుతుంది. ఇప్పుడు మునుము పట్టుకుంటాము, మునుము విడిచిపెట్టి వచ్చి గెట్లకు పోసి మళ్ళా వాటికి పోయి మునుము పట్టుకోవాలంటే అవి కనీసం ఐదు పది నిమిషాలు అవుతుంది. ఇది గంట వేస్ట్ అయినందుకు రెండు గంటలకి ట్రాక్టర్ పాడికి వస్తుంది.
ఐదు వేలు ఐదు వేలు రెండు గంటలు ఇది రిటర్న్ వచ్చి పోయేసరికి ఐదు వేలు అవుతుంది. ఆ లెక్క ట్రాక్టర్ పడికి వచ్చేది, పని కూడా తొందరగా అవుతుంది.
పని కూడా తొందరగా అయిపోతుంది.
సో కాబట్టి మన వాళ్ళు ఏదైనా కానీ రాళ్ళ మిషన్ వచ్చినప్పుడు ఒక ట్రాలీ పిలుచుకోండి, ఒకటి ఏడు మడకల ట్రాక్టర్.
ఒకటి కానీ రెండు మూడు కూడా కాబడతాయి దూరాన్ని బట్టి.
అంటే మనకు అన్లోడింగ్ పాయింట్ ఎక్కువ ఉంటే అదేనా,
రాళ్ళు బట్టి, రాళ్ళు దూరాన్ని ఇడసబడితే మూడు ట్రాక్టర్లైనా అవుతుంది.
మనకు అన్లోడింగ్ పాయింట్ తోట గట్టిగా ఉంటే ఒక ట్రాక్టర్ సరిపోతుంది, దూరం ఉంటే రెండు మూడు టైమింగ్ని బట్టి పిలుచుకోవాలా.
అవునండి.
ఓకే, thank you. ఇది కేవలం రైతులకు ఉపయోగపడుతుంది కాబట్టి రైతుల కోసం మనం ఈ వీడియో చూస్తున్నాము. సో ఇలాంటి మిషన్ మనకు కావాలనుకుంటేనా బి ఆదిశేఖర్ రెడ్డి అన్నది రాప్తాడు, రాప్తాడు మండలం కదన్నా,
రాప్తాడు మండలం, ప్రసన్నాయపల్లి, అనంతపురం జిల్లా.
అనంతపూర్ జిల్లా, మనకు అందుబాటులోనే ఉంటారు. ఎవరన్నా కావాలనుకుంటే కనుక ఒక ఐదారు రోజుల ముందు ఫోన్ చేసి మీరు డిస్ప్లే పైన నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ముందే బుక్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది రైతులు ముందే ఆర్డర్ చేసుకుంటారు, వాళ్ళకి ఇచ్చిపెట్టి మనకు రాలేరు. కాబట్టి మీరు రాళ్ళు ఎత్తించుకోవాలనుకుంటే కనుక ఐదు రోజుల ముందు ఫోన్ చేసి అన్న కాల్ చేస్తే కనుక అన్న మీరు అంటే ఎక్కడెక్కడ వెళ్తూ ఉంటారు అన్న?
మేము మద్రాస్ వెళ్ళాము, తెలంగాణ వెళ్ళాము, మొత్తం అంతా వెళ్ళాము.
అంటే ఇదొక్క మిషన్ అయినా ఇంకా ఉన్నాయి?
ఇది ఒక ఇంతకుముందు వేరే మిషన్ ఉండే, అది అమ్మేసి ఇప్పుడు కొత్త మిషన్ తెచ్చాము.
ఒక్కటే ఉంది.
ఒకటే.
అంటే మన ఏరియాలో ఇంకా ఉన్నాయి ఇలాంటి మిషన్లు?
ఇంకా ఉన్నాయి అంటే మన కడప జిల్లాలో లేదు, అనంతపురం జిల్లాలో లేదు, ఇంకా వేరే జిల్లా జిల్లాలో గుంటూరులోనూ ఉన్నాయి.
కాదు. ఓకే ఓకే, మన ఏరియాకంతా మీరే.
మన
సో కాబట్టి ఒకే మిషన్ ఉంది కాబట్టి డిమాండ్ అనేది ఎక్కువ ఉంటుంది. మీకు రాళ్ళు ఉంటే కనుక అన్న కాల్ చేసి ముందే బుక్ చేసుకోండి. నా రైతులకు ఉపయోగపడే మిషన్లు ఇలాంటి అందుబాటులో తెచ్చి తక్కువ రేటుకు ఇలా వర్క్ చేస్తున్నందుకు మీకు రైతుల తరపున మాకు అంటే మా తరపున మీకు కృతజ్ఞతలు అన్న. ఓకే, thank you అన్న, thank you, thank you బా.
thanks అన్న, thank you.
ఏం పేరు మీ పేరు? ఏం పేరు?
రెడ్డప్ప రెడ్డప్ప అన్న, నా పేరు రెడ్డప్ప అన్న.
రెడ్డప్ప. రోజు బాడికి అంటే ఆరుకు వచ్చి ఆరు వరకు ఉంటారా?
ఆరుకు వచ్చి ఆరు వరకు ఉంటాం, కరెక్ట్గా ఉంటాం.
కరెక్ట్గా ఉంటారు. ఓకే అన్న, మాకు కూడా మట్టి తోలేకి వచ్చినాడు, రోజు బాడికి పిలుచుకుంటూ ఉంటాం ఉంటారు. ఓకే పెద్దనా, thank you పెద్దనా, thank you. So తప్పకోకుండా ప్రతి రైతు సోదరులు ఈ వీడియో ప్రతి రైతుకు ఉపయోగపడేది కాబట్టి ప్రతి రైతుకు షేర్ చేయండి, ప్రతి రైతును సపోర్ట్ చేయండి. నేను ఇప్పుడు జయ రైతు బిడ్డ. ఓకేనా, thank you అన్న.